నమస్కారం, Gtv news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
పీల్చే గాలి, త్రాగే నీరు కలుషితమైపోతున్నాయి. తినే ఆహారం, పళ్ళు, కూరగాయలు విషపూరితంగా మారుతున్నాయి. వేసవి కావడంతో మామిడి పళ్ళ సీజన్ మొదలైంది. అయితే చూడగానే తినేయాలనిపిస్తుంది. పళ్ళు నిగనిగల వెనుక కార్బైడ్ విషం చిమ్ముతుంది. అరటి నుంచి మామిడి వరకు కార్బైడ్ రసాయనాలతో మాగబెడుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు కొందరు వ్యాపారులు. తినే మామిడి పళ్ళు విషపూరితంగా మారుతున్నాయి. సేంద్రియ ఎరువులతో తయారవుతున్న ఆహార పదార్థాలు కావచ్చు, పళ్ళు కావచ్చు, పూర్తిగా విషతుల్యమవుతున్నాయి. అలాంటి నేపథ్యంలో మామిడి పళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాయనేది ప్రస్తుతం తెలుసుకుందాం. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్ తదితర గోదాములలో మామిడి పండ్లు విషతుల్యంగా మారుతున్నాయి. మార్కెట్లోకి కార్పెట్లో మాగబెట్టిన పండ్లు విచ్చలవిడిగా వస్తున్నాయి.
ఏం లీడరు చెప్పు.
ఈ వన్ వన్ ఫిఫ్టీ డివిజన్ ప్రాంతంలో రెజిమెంటల్ వారి ఏరియా. నా పేరు రామ్మోహన్. ఇక్కడ మామిడి పండ్ల గోదాములకి కొన్ని గోదాములు ఇచ్చిన బస్తీలో ఇచ్చినట్టు అయింది. అందులో కార్బన్ డైఆక్సైడ్లు బాగా వాడుతున్నారు. బస్తీలో పిల్లలు, పెద్దలు ఉన్నారు, సీనియర్ సిటిజన్ ఉన్నారు. ఆ వాసనకి ఛాతీలో మండినట్టు అవుతుంది. కానీ దాని మీద ఉన్నత స్థాయి అధికారులు ఎవరు పర్యవేక్షిస్తలేరు. జిహెచ్ఎంసీ అధికారులకు కూడా తెలిసి కూడా వాళ్ళు ఇప్పటివరకు ఎప్పుడు కానీ వచ్చి తనిఖీలు చేయలేదు. ఈ మురిగిపోయిన పనులు ఉంటే ఆ రోడ్ల మీద అమ్మే జ్యూస్ సెంటర్లోకి ఇస్తారు. వాళ్ళు దాని అంతా కోసి దాన్ని జ్యూస్ చేసి వాళ్ళు రోడ్ల మీద అమ్ముతున్నారు. రోడ్ల మీద పబ్లిక్ ఎండాకాలం కనుక ఇమీడియట్ తీసుకొని తాగుతారు. కానీ వాళ్ళు ఎట్లా తయారు చేసి తెలుస్తలేరు. వాళ్ళ ఆరోగ్యంతో చెలగాట మాడుతారు ఈ ఫుట్పాత్ వ్యాపారులు కూడా. దాని మీద కూడా గట్టిగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాను.
అంటే ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి ఇవి?
రెజిమెంటల్ ప్రాంతంలో ఓ నాలుగైదు ఉన్నాయి. సంగీత్ ఏరియాలో ఒకటి ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నాయి కొన్ని, తెలిసినాయి కొన్ని, తెలియని ఎన్ని ఉన్నాయో తెలియదు.
ఆహాహా.
దాని మీద అంతా ఒకసారి రేడ్ వేస్తే ఆ గోదాంలో కాల్ చేపిస్తే బాగుంటుంది. ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ మా ఆరోగ్యానికి మంచిది కాదు, క్యాన్సర్ అటాక్ అవుతుంది, లంగ్స్కి ఎఫెక్ట్ అవుతుంది. కనుక దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి అధికారులను కోరుతున్నాను. జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
కానీ వ్యాపారస్తులు మాత్రం ఎండా వేడిమి ద్వారా రేకుల షెడ్డులలో మగ్గబెడుతున్నాయి అంటున్నారు వ్యాపారస్తులు. మామిడి పళ్ళు విషతుల్యంగా మారుతున్నాయి. మార్కెట్లోకి కార్పెట్లో మాగబెట్టిన పండ్లు విచ్చలవిడిగా వస్తున్నాయి. ఆహార పదార్థాల అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో విషం పూరితమైన పనులను తినవలసి వస్తుంది. నిషేధిత కార్పెట్ రసాయనాలతో పండ్లను మాగబెట్టడం ద్వారా ఇతర పళ్ల కంటే మిలమిల మెరుస్తున్నాయి. దీంతో ఎక్కువ ధరకు అమ్మకాలు సాగిస్తున్నారు వ్యాపారులు. మామూలుగా రైతులు యాభై రూపాయలకే కిలో అమ్మితే వ్యాపారులు వంద నుంచి రెండు వందల వరకు విక్రయిస్తున్నారు. ఇలా రసాయనాలతో పళ్లను తిని అనేక వ్యాధిన బారిన పడవలసి వస్తుంది. కార్బైడ్, ఇతర రసాయనాలతో మాగబెట్టిన పళ్లను తినడంతో ప్రమాదం ఉన్నదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అల్సర్, కాలేయం, క్యాన్సర్, గొంతు నొప్పి, రక్తహీనత, కిడ్నీ, నరాల వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు వైద్యులు.
कोई ट्रैफिक नहीं है, ना कोई इसमें अपने कुछ हेरा फेरी है। जो भी ख़राब निकलता हम पूरा कचरे कुंडे में ले जाके डाल देते हैं, ना कोई जूस वाले को हम देते।
हम्म।
मार्केट से कच्चा लेकर आके पकाते हैं हम, कोई कार्बेट का नहीं है। कोई भी आके चेक करे तो कुछ भी परेशानी नहीं है।
वो खराब वाला थोड़ा निकाल के जूस वाला को देता करते
नहीं नहीं खराब वाला रहा तो हम पूरा फेंक देते, पूरा फेंक देते हम, पूरा फेंक देते हम,
पूरा पूरा फेंक देते, कुछ नहीं रखा।
पक्का।
पूरा फेंक देते हैं हम, किसी को देते भी नहीं हम। कचरे कुंडे में पूरा सीधे ले जाके डाल देते हैं। शाम में बंडे पे लेते।
कभी भी जी एच एम सी वाला आके चेक करे,
चेक करे सब, दो तीन बार चेक
हाँ, चेक करे
आया
क्या बोला,
करे सब।
जी एम
आया जी एच एम सी वाला।
हाँ आए आके चेक करे, पूरा
चलाना चलाना
और
चेक करे पूरा लाइफ में
विलेज ना।
जी एम जी एम सी के मैडम आके खुद कचरा कुंडे,
का सब।
स्वाति मैडम आया,
जी एम सी के मैडम आके खुद
हाँ आके लेके
स्वाति मैडम
कचरा कचरे की गाड़ी से बात करे, इन लोगों से पूरा सामान ले लेना, सौ रुपये देना बोले तो वो कचरे वाला पाँच सौ रुपये ले रहा, परवाह नहीं, हम पाँच सौ रुपये दे दे रहे उसको हर महीना, पूरा उसको डाल देते,
नहीं नहीं वो भी लैब को लेके हम लैब को लेके
मैंने पूरा गोदाम में पूरा वो पेटे में पूरा खराब हो गया है ना।
नहीं नहीं पूरा फेंक देते।
अब वो पूरा फेंक देते साहब।
कब भी करते?
अब अब ये टाइम पे गाड़ी नहीं आती ना साहब, मॉर्निंग आती सुबह छः बजे, सुबह छः बजे मॉर्निंग की गाड़ी में
हाँ
ये फिफ्टी परसेंट इधर पड़ा हुआ ना,
डाल देते,
हाँ,
सुबह सुबह छः बजे
ये कब निकलता है?
सुबह छः बजे ले आती है, अब दस बजे को जमाते हैं ना हम,
मॉर्निंग में जो गाड़ी आती ना वो गाड़ी में डाल देते। अब वो
वो कार्बन कार्बन है अंदर,
फिर दागी निकलता था।
नहीं नहीं कार्बेट गिरबेट कुछ भी नहीं, नहीं सर है पेपर
फिर कैसा पकाते? पेपर डालते तो होता।
पक जाता। क्यों बोले तो आप देखो साहब, जब आम पूरा पकता होगा, शाख गिरेगा उसका, तो आम पूरा रेडी में आ जाता, उसको तीन दिन रख दो पक जाता।
हाँ
हाँ, जो का शाख नहीं गिरता, जो स्टार्टिंग में जो जब आम आएगा ना, वो लोग मार्केट वाले कर सकते हो।
हाँ, वो जूस वाले के देते बोल के बोल रहे हैं ना वो ना।
नहीं नहीं जूस
नहीं जो
हाँ, वो पूरा वो खराब हो गया, वो निकाल के वो अच्छा कट करके ले- देते बोल के बोल रहे हैं।
कोई जूस वाले को नहीं देते, किसी को नहीं देते, नहीं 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 किसी को भी नहीं देते, नहीं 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 नहीं
स्टेशन में ये रोड
हाँ,
कोई जूस वाले को नहीं देते।
में पूरा
हमारे पास में कोई जूस वाला नहीं है, हम खुद बेचने वाले हैं, खुद ही करने वाले हैं। अगर सुबह हमारे को अगर अच्छा आम दिखा, हम हमारे घर को ले जाके खाएंगे, कोई
कितना कमाता
वो किराए के वो वो किराए के दिया ना, किराए के ले लिया ना, वो किराए के अब मिलता वो पैसा अब इतना पूरा।
कस्टमर को नहीं खिलाएंगे। हाँ, तो उसमें क्या मिलता साहब हमारे? आप देखो, हम सारा दिन धूप में काम करें तो हमारे को पाँच सौ छः सौ रुपये मिलना बहुत मुश्किल है बंडी के पीछे। अब उतने में गुजारा हो रहा कर ले रहे,
हाँ हाँ,
दूसरा कुछ भी काम नहीं है ना हमारे को कुछ
दूसरा कुछ भी काम नहीं है ना।
अच्छा, कितना साल हो गए
मेरे को यहाँ पर पंद्रह साल हो रहा था।
वो, वो कमाया कुछ
हाँ, कमाई कुछ भी नहीं साहब,
<laughs>
फिर?
खाली खाना ये करना है।
खा रहे
यहाँ तक कि मैं अभी तक भी हूँ तो मेरे घर के घर, किराए के घर में हूँ।
नहीं
हम्म, ये एरिया का नाम क्या है?
कम नहीं कमाया तो कैसे चला रहा?
ये मर्जिनल बाजार बोलते साहब,
हाँ
हाँ,
रिजेक्ट मेटल बाजार।
रेजिमेंटल बाजार। बाजार
हाँ, कैसे
रेजिमेंटल। आपका नाम क्या है?
नवाज।
कमाया है तो कैसे चला रहा है?
नवाज।
अब चला रहे बोलते हो तो अपने को दूसरा काम कुछ भी
ओनर है,
उधर है,
नहीं आता ना।
हाँ
ओनर है आप?
उधर है पैसा लगा के।
हाँ मैं हूँ।